గమనార్థం తవ రక్షసాం గురుఘంటానాదం కృత్వా తత్ర దేవాక్వారళాంజనం బోధీపః బ్రహ్మరూపేణ బోధీప్యమానः తదంగత్వేతः శుద్ధివృద్ధిర్శాంతి అభ్యుదయార్థం బోధీప్యమానः. గమనార్థం తవ రక్షసాం గురుఘంటానాదం కృత్వా తత్ర దేవాక్వారళాంజనం బోధీపః బ్రహ్మరూపేణ బోధీప్యమానः తదంగత్వేతः శుద్ధివృద్ధిర్శాంతి అభ్యుదయార్థం బోధీప్యమానः.
స్ట్రీట్ కూర్చోడు.
అగరబత్తి ఒక బనానాకు పెట్టుకోండి, ఒక అరటిపండు దగ్గర ఉంచుకోండి, అరటిపండు పెట్టేసుకోండి.
ఇట్లా పోయి గాడ కూర్చుంటే అయిపోయి అక్కడెక్కడ కూర్చుంటావు సార్? మన సెల్లు తెచ్చినావారా చిన్నాడు?
ఓం ఇదక్షమాచరస్యోత్తర. మళ్ళీ అక్షతలు తీసుకోండి అనండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో మహాగణపతి ప్రచోదయాత్. అక్షతలు గణపతి వారి వైపుగా వేయండి. శ్రీమన్మహాగణాధిపతయే షోడశోపచార నిత్య పూజాం చక్కరిష్యే. ఓం ఇది అక్షతలు తీసుకోండి, అమ్మవారిని తలుచుకోండి, నమస్కారం చేసుకోండి అనండి. సర్వమంగళ మాంగ గౌరీ నారాయణి నమోస్తుతే మహామంగళ గౌరీదేవ్యై నమః. అమ్మవారి వైపు కలశం వైపుగా వేయండి అక్షంతలు. ఇక్కడ మీ ముందున్న అమ్మవారు, మీ ముందున్న కలశం.
ఎందుకు చేయాలి?
పప్పు రారా.